ఆగు గ కాన్వాయ్ చూడుర్రి, సారు పతారా చూడుర్రి, సారు జోరు చూడుర్రి. ఒక్కటి కాదు రెండు కాదు, కారు వెనక కారు కట్టుకొని జోరుగా పోతుండు సీఎం సారు. సీఎం సార్ అంటే మామూలుగా ఉంటుందా ముచ్చట? అవు గాని గన్నిగనం బండ్లు కట్టుకొని ఎటు పోతుండొచ్చు సీఎం సారు అని అనుకుంటుర్రు కదా. ఒక్కటి కాదులా రెండు మూడు పనులు ముంగటేసుకుండు ఇయ్యాల సారు.
పంద్రా ఆగస్ట్ అంటే పండుగ ఆగస్ట్ అంటున్నారు తెలంగాణలో రైతన్నలు. ఇంతకు మునుపు రెండు తడవలలో లక్షన్నర వరకు రుణాలు మాఫీ చేసిన సర్కారోళ్ళు పంద్రా ఆగస్టు నాడు చెప్పినట్టే రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేసిర్రు. ఓట్ల ముంగట చెప్పిర్రు, చెప్పింది చెప్పినట్టే రైతుల రుణాలు మాఫీ చేసిర్రు అని మస్తు సంబరపడుతున్నారు తెలంగాణ రైతన్నలు.
లక్షలాది తెలంగాణ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి తీరుతామని లెక్కలు వేసి అంకెలు కూడి ఎంతమంది అడ్డం పడ్డా, ఎంతమంది కాళ్ళ కట్టె పెట్టాలని చూసినా ఇయాలటికి ఇయాల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది.
ఇగిటు సీఎం సారు సీతారామ ప్రాజెక్టు కాడికి పోయి కటకొత్తి పంపులను సాల్వ్ చేసిండు. అగ చూడుర్రి, పంపులను సాల్వ్ చేసేటాళ్లకు ఎట్ట దుంకులు దుంకుతుందో. గీ నీళ్లను చూసి మస్తు మురిసిపోయిండు సీఎం సారు సుత. అంతేకాదు గా నీళ్లు రైతులకు ఎంత ఆసరైతాయో కూడా సారే చెప్పుకొచ్చిండు.
మళ్ళీ నేను మాట ఇస్తున్న మిత్రులారా, వైరా గడ్డ మీద నుంచి రెండు వేల ఇరవై ఆరు పంద్రా ఆగస్టు లోపల సీతారామ ప్రాజెక్టుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు అవసరమైనా నీళ్లను నిధులను వరదలాగా పారించి ఏడు లక్షల ఎకరాలకు మీకు నీళ్ళిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇది ఒకటే కాదు, సందుల సందని పాత సర్కారులను కూడా గట్టిగానే ఆడిపోసుకుంటూ సీఎం రేవంత్ సారు.
ఇవాళ నిజంగానే హరీష్ రావు నువ్వు చెప్పింది నిజమైతే, కాంగ్రెస్ పార్టీ పేదలకు అన్యాయం చేస్తే నువ్వే సవాలు విసిరినావు కదా, సిద్దిపేట రాజీనామా చేస్తా అని రాజీనామా చెయ్యి. సిద్దిపేటలో నువ్వు ఎట్లా గెలుస్తావో నేను చూస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో సాగుతుందని, దేనికైనా సాగుతుంది. వయసులో ఉంటే పంది కూడా అందంగానే కనిపిస్తుంది, అధికారం ఉంటే నీలాకటోళ్ళకు నీళ్ళు కూడా కూడా అట్లనే ఉంటుంది. ఇవాళ అధికారం పోయింది కదా, ఇప్పుడు తెలుస్తుంది నీకు నొప్పేందో, పేద ప్రజల కష్టాలేందో. అందుకే ఇవాళ తండ్రి ముఖం సాటేసిండు, ఫామ్ హౌస్లో వండుకున్నాడు. ఇవాళ ఆయన ఫామ్ హౌస్లో నుంచి బయటికి వస్తలేడు. బయటికి వచ్చినోడు వీడు అబద్ధాలు చెప్పుడు ఆపుతలేడు. అందుకే మిత్రులారా, అప్రమత్తంగా ఉండండి. అయ్యో పాపం అని సానుభూతి చూస్తే చూస్తారా అంటే నాగు పాముకు కాల నాగుకు పాలు పోసినట్టే అవుతుంది బీఆర్ఎస్ మళ్ళా దగ్గరికి రానిస్తే.
ఇగిట్లా ఖమ్మం జిల్లాలో తిరిగేటందుకు పోయిన సీఎం సారు వైరాల పెట్టిన మీటింగ్లో మాట్లాడకుండా రైతన్నల చెవుల్లో చల్లటి తేనె పోసినంత మంచి ముచ్చట్లు చెప్పుకొచ్చిండు. రైతులు పండించే పంటకు ఇక తక్లీఫ్లేమి ఉండవు, సరిపోను నీళ్లు వస్తాయి అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. ఓ రోకు రైతులకు రెండు లక్షల దానిక రుణమాఫీ, ఇంకో రోకు రైతులు పండించే పంటకు నీళ్లు. ఇక ఊకుంటారా మన రైతన్నలు? ఇక ఇయాల్టి సంది రెండు మూడు వద్దుల దానక సర్కారోళ్లకు సీఎం సారుకు మంత్రులకు ఎమ్మెల్యేలకు జేజేలు కొట్టుడే, దండాలు దస్కాలు పెట్టుడే. సర్కారుల ఫోటోలకు పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, గుళ్ళలకు పోయి వాళ్ళ పేర్ల మీద పూజలు చేపించుడు చిన్నగుండవు పోండ్రి.